Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. Sankranti అనగానే అందరికీ పండగ గుర్తొచ్చేది పిండి వంటలే. ఆ పిండి వంటల్లో మేము ఈ సంవత్సరం ఏం చేసుకున్నామో చూసేద్దాం. చాలా రోజుల తర్వాత మేము పిండి వంటలు చేసుకుంటున్నాము. ముందు బియ్య పిండితో చక్రాలు చేద్దాం అనుకున్నాం. ముందు బియ్య పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్సింగ్ అయింది ఫ్రెండ్స్. అలాగే వాములు చేత్తో బాగా రెండు చేతుల మధ్యలో నలిపేసి వేయాలి. వేసిన తర్వాత మనం మినప్పప్పుని ఒక కప్పు మినప్పప్పుకి మూడు మూడున్నర కప్పు బియ్యపిండి తీసుకోవాలి. ఇంకా దాన్ని మనం ఒక కప్పుకి కుక్కర్లో విజిల్ పెట్టి ఒక ఫోర్ టు సిక్స్ విజిల్స్ దాకా రావాలి. మన కుక్కర్ పాతదైతే సిక్స్ విజిల్స్ రావాలి, కొత్తదైతే ఫోర్ విజిల్స్కి సరిపోతుంది. ఇంకా మిక్సీ పట్టిన తర్వాత దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లోనే మనం మన కా మన కారంకు తగినట్టు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక నేను ట్వంటీ దాకా తీసుకున్నాను. అలాగే దాంట్లో జీలకర్ర కూడా వేసి మిక్సీ పెట్టేసి మొత్తాన్ని నేను మొత్తం ఫోర్ కప్స్ మినపప్పు తీసుకున్నాను. దాంట్లోకి ఫోర్టీన్ థర్టీన్ కప్స్ దాకా బియ్యపిండి తీసుకున్నాను. అలాగే వేడి వేడి నెయ్యి కానీ వెన్న కానీ కొంచెం లైట్గా గోరువెచ్చింది కాగబెట్టింది కూడా వేసి మనం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని దాని మీద తడి ఆరిపోకుండా ఉండటం కోసం అనేది తడి బట్ట, కాటన్ బట్ట ఉంటుంది కదా, దాని మీద పెట్టాలి. బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకి చక్రాల గిద్దలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. మా ఇంట్లో స్టీల్ది ఉంది, మామూలుది కూడా ఉంది. అది మరీ సన్నని రంధ్రాలని వీటితో డిఫరెంట్ టైప్స్ వస్తాయని దాన్ని చక్రాలకి ఎలా చేసుకుంటామో అలాగా దాంట్లో ఒక ముద్దలాగా చేసేసుకొని దాంట్లో పెట్టేసుకొని చక్రాలు ఇలా పే అంటే నాకైతే డైరెక్ట్గా దాంట్లో తిప్పడానికి రాదు, హీట్కి నేను తట్టుకోలేను కాబట్టి అందుకని ముందు పేపర్ మీద వేసేసి ఇలా మేము పక్కన మాకు కట్టెల పొయ్యి లేదు ఫ్రెండ్స్, ఈ పిండి వంటల కోసమని మేము ఇంట్లోనే పెట్టుకున్నాము. వెనకాల మా మా పెరడు లాంటి దాంట్లో పెట్టేసుకున్నాము. ఇలా మాది ఇనుప బాండి ఫ్రెండ్స్, ఇది చాలా నా చిన్నప్పటి నుంచి ఉంది. అలాగే అది చిల్లులు గరిటె కూడా ఉంటుంది కదా, ఎప్పుడో చిన్నప్పుడు తీసింది. మా అమ్మ కాలుస్తుంది, నేను తిప్పుతున్నాను. చూడండి ఎంత ఫోర్స్గా బలం పెట్టి తీస్తున్నానో. మా అదికి అక్కడే పక్కన అది చేస్తున్నాడు కాబట్టి వాడిని డైవర్షన్ చేయడం కోసమని మేము వాడికి ఫోన్ ఇచ్చేసి మేము ఇలా తిప్పుతూ ఉన్నాము. ఇది కాకుండా ప్రెస్ చేసేదంటే ఇంకా స్పీడ్గా అయిపోతుంది. ఇలా వేసేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది ఎవరికైనా, ఒక్కరు చేసే వాళ్ళైనా కూడా కొంచెం పిండితో చేసుకోవచ్చు. ఇలా తీసేసుకున్నాం అనుకోండి ఈజీగా కాల్చుకోవచ్చు కదా. ముందు వేసేసుకున్నా కూడా కొంతవరకు వేసుకొని కొంతవరకు కాల్చుకోవచ్చు. ఇది మాత్రం నాకు చాలా మంచిగా అనిపించింది. ఇవి చక్రాలు కూడా చాలా క్రిస్పీగా వచ్చాయి. శనగపిండితో అయితే మనకి గ్యాస్ ట్రబుల్ లాగా అలా ఉంటుంది, కడుపు నొప్పి వచ్చినట్టు ఉంటుంది. ఇవి మాత్రం అలా ఉండవు, చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. నూనె అస్సలు పీల్చనే పీల్చవు. చాలా బాగా అనిపించింది నాకైతే, అందుకే ఇవి చేసుకున్నాము. ఇంకా ఆ రోజు ఇవి చేస్తూ చేస్తూ ఒక ఒక పడి దాకా పిండి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పిండి ఒక టూ అవర్స్లో చేసేసుకున్నాం. కాల్చడం కూడా అయిపోయింది. ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి. నెక్స్ట్ అది అయిపోగానే అన్నం తినేసి మళ్ళీ బియ్యపిండి కొంచెం మిగిలింది. బియ్యపిండిలో కొంచెం సాల్ట్ వేసేసుకొని అలాగే గంట ముందు నానబెట్టిన పెసరపప్పు, నా దగ్గర పొట్టు పెసరపప్పు ఉంది ఇక్కడ అయితే అదే వేసాను. అలాగే సాల్ట్, కారం, జీలకర్ర అన్నీ వేసి కూడా కలిపాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి లైట్గా బటర్ కూడా వేసాను. దీంట్లో కూడా మెల్ట్ చేసింది చేసేసి మెత్తగా హాట్ వాటర్తో కలుపుకున్నాను. మంచిగా గుల్లగా కూడా వచ్చాయి. అలా కలిపిన దాన్ని చిన్న రౌండ్ బాల్స్ లాగా కూడా చేస్తున్నాను. ఇంకా చేసేసి పెసరపప్పు తగులుతూ ఉంటే పంటికి చాలా బాగుంటుంది. కానీ మనం సగ్గుబియ్యం అవి కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం అవి నమిలేటప్పుడు కొంచెం గట్టిగా అవుతాయి, అలా ఉంటుంది కదా. ఇవైతే తినడానికి చాలా టేస్టీగా ఉంటాయని ఇవి ట్రై చేశాను. ఇంకా తర్వాత మనము ఉండలు చేసుకున్నాం కదా, ఒక పాలిథిన్ పేపర్కి ఆయిల్ రాసుకొని ఉండ పెట్టేసి దాని మీద కూడా లైట్గా ఆయిల్ అద్దుకొని చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. నేను మామూలుగా దాంతో మామూలుగా ఏదైనా చెంబు కానీ అదే ఏదైనా గ్లాస్ లాంటి దాంతో ట్రై చేశాను. అది చాలా మందంగా వస్తుంది. ఇంకా అలా దానికన్నా బదులు చేత్తోనే బాగా చేయగలనని ఇంకా దాని మీదే చేస్తున్నాను. అలా ఒక్క వాయికి మేము వాడేది ఇనుప కడాయి. దాంట్లో బాగా త్వరగా హీట్ అయిపోతాయి, త్వరగా కాలుతున్నాయి, మంచిగా టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. కట్టెల పొయ్యి మీద వంటలు చాలా బలం కూడా. ఒక ఒక్క వాయిక బాండీలో తొమ్మిది పది దాకా పడ్డాయి, పది పదకొండు దాకా ఇంకా అలా కాలుస్తూ ఉన్నాము. ఫస్ట్లో తీయడానికి మాధవి దగ్గర ఫోన్ ఉంది, అందుకే తీయలేదు. అందుకే తర్వాత మా చెల్లి కొన్ని చేసిన తర్వాత తీసింది. అలా చేస్తూ ఉన్నాము. ఇంకా అలా ఒక రోజంతా అవి చేసేయడం అయిపోయింది.
ఇంకా టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చాయి చక్రాలు, జంతికలు, చెక్కలు సారీ. అలా ఆయిల్లో వేస్తూ ఉంటే అబ్బబ్బా మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా మా నేను చేస్తుంటే మా అమ్మ కాలుస్తుంది, వీడియోస్ మాత్రం మా చెల్లి తీస్తుంది. ఇంకా మా అదికి ఇంకో చెల్లి అన్నం తినిపిస్తుంది. మా అదికి ఒక చోట ఉండాలంటే వాడికి ఫోన్ ఇవ్వకూడదు అనుకుంటాము, కానీ ఫోన్ ఇస్తేనే మనల్ని ఏదైనా పని చేసుకోగలరు కాబట్టి మనం ఫోన్ అలవాటు చేస్తాము. కానీ అదే వాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్ లాగా అయిపోతుంది. మా అదికి ఎలా ఫోన్ మానిపించాలని నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇంకా అలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నేను అరిసెలు చేసాము. ఫస్ట్ టైం చేసాము, చాలా బాగా వచ్చింది. కానీ అది వీడియో అయితే తీయలేదు, అంటే ఫ్లాప్ అవుతుందేమోనని భయంతో. మేము ఈ సంక్రాంతి చేసుకున్న పిండి వంటలు ఇది నేను భోగి రోజు తీసింది, అవన్నీ మీకు చూపిస్తాను. అరిసెలు చేసాము, చాలా బాగా వచ్చాయి. అంత పర్ఫెక్ట్గా వస్తాయని తెలియక నేను వీడియో తీయలేదు ఫ్రెండ్స్. అలాగే చెక్కలు చూపించాను కదా మీకు, ఇవి చెక్కలు క్రిస్పీగా పంట కింద పెసరపప్పు తగులుతూ ఉంటే అబ్బబ్బా ఎంత బాగా అనిపించాయంటే అంత బాగున్నాయి. ఇదిగోండి ఇవి చక్రాలు. ఇవి కూడా ఎంత తిన్నా కూడా మనకు గ్యాస్ ట్రబుల్ అనిపించదు, ఇంకా తిన్నట్టు అనిపించదు. తింటుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపించిద్ది. ఇంకా మా అదిక్ కోసమని ఇంకొక అంటే డిఫరెంట్ టైప్స్ బిళ్ళలు వస్తాయి కదా దాంట్లో, ఆ బిళ్ళల్లో ఒకటి చక్రాలు లాంటివి దాంట్లో చేశాను. ఇంకా ఇవన్నీ మేము సంక్రాంతికి పిండి ఈ పిండి వంటలు చేసుకున్నాము. మీరేం చేసుకున్నారు ఫ్రెండ్స్? సంక్రాంతి అనగానే పిండి వంటలు, కోడి పందాలు, ముగ్గులు. మాకైతే మా సైడ్ ఎక్కువ రంగవల్లులు అలాంటివి, భోగి మంటలు, ఈ పిండి వంటలు ఇవే ఎక్కువగా గుర్తొస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది, మంచిగా అనిపించింది. మన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీరు ఏం పిండి వంటలు ఈ సంక్రాంతి చేసుకున్నారో కామెంట్ చేయండి. మన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Don't forget to subscribe Aadvi nine six three creation.